ఆ మధ్య ఒక స్త్రీ సేవకుడు ఆన్లైన్ ప్రార్థనలో వాక్యం చెప్తున్నాడట, అమ్మా దేవుడు వాక్యాన్ని కనుక నువ్వు విశ్వసిస్తే, నమ్మగలిగితే నువ్వు ఎంతటి ఇబ్బందుల్లో ఉన్న దేవుడు కార్యం చేస్తాడని ఎన్నో హెచ్చరిక మాటలు చెప్పాడట. తల్లారా వినండి, ఆ రోజు స్త్రీ చేసిన పని ఏంటో చెప్పనా? అప్పుల గురించి సేవకుడు వాక్యం చెప్తే ఆ స్త్రీ ఇంటికి వెళ్ళంగానే ఒక ఫోన్ కాల్ వచ్చిందంట. అప్పులు వాళ్ళు ఫోన్ చేసి, ఇదిగో నువ్వు ఇప్పటికీ ఇంచుమించు 10 లక్షలు నా దగ్గర డబ్బు తీసుకున్నావు. వాస్తవ జరిగిన సంఘటన ఇది. 15 లక్షల దాకా వడ్డీతో పెరిగి మొత్తం టోటల్ అమౌంట్ అయింది. 2-3 రోజులు 15 లక్షల రూపాయలు కట్టకపోతే ఇక నీ జీవితం బజారు పాలు చేస్తామని బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేశారట. ఆమె ఎవరో చెప్పనా? ఒక క్రైస్తవురాలు. వాళ్ళ భర్త గవర్నమెంట్ జాబు, నెలకి 50-60 వేలు డబ్బులు జీతం. అయినా కూడా కుటుంబంలో సమాధానం లేదు, ఆ కుటుంబంలో నెమ్మది లేదు, ఆ కుటుంబంలో ఆనందం కరువైపోయింది. కారణం ఏంటో చెప్పనా? ఆ భర్త సంపాదించిన సంపాదించిన డబ్బులంతా ఇంటికి ఒక్క రూపాయి కూడా తీసుకొని రాకుండా నేరుగా త్రాగుబోతులు ఖర్చు పెట్టి, విందులు వినోదాలు ఖర్చు పెట్టి డబ్బంతా పాడు చేసి, డబ్బు చాలక మరల భార్య దగ్గరికి వచ్చి బంగారాన్ని తాకట్టు పెట్టుకుని జీవించేవాడట. త్రాగుబోతుడైపోయి తిరుగుబోతుడైపోయి కుటుంబానికి అవమానం తెచ్చి పెడుతున్నాడట. ఆ స్త్రీ అనుకుంది, 15 లక్షల అప్పు ఒక్క ఆడదాన్ని నేను ఎలా తీర్చగలుగుతాను? నాకు చేయూతనిచ్చేవారు ఎవరు లేరు, ఆదుకునేవారు ఎవరు లేరు, నన్ను పైకి లేవదీయగలిగిన వారు ఏ మనుషులు లేరు. ఎలాగా ఎలాగ ఎలాగ ఎలాగని చెప్పేసి ఆలోచన చేస్తుంటే దానికి ముందు రాత్రి ఆన్లైన్ ప్రేయర్లో పాస్టర్ గారు వాక్యం చెప్పాడంట. విశ్వాసం తమ్మ, నీకేదన్నా సమస్య ఉంటే ఓ పేపర్లో రాసి బైబిల్లో పెట్టుకొని ప్రార్థన చేయి, దేవుడు తప్పక ప్రార్థన ఆలకిస్తాడు. ఆజ్ఞేం కాదు, చెప్పాడు అలా విశ్వాసంతో. ఈ స్త్రీ చేసిన పని ఏంటో చెప్పనా? ఒక చిన్న పేపర్ తీసుకొని, అయ్యా నా జీవితంలో 15 లక్షల రూపాయలు అప్పు ఉన్నాయి, 2 రోజుల్లో కట్టాలి, నాకు నీవు తప్ప ఇంకొక ఆధారం నాకెవ్వరూ లేరయ్యా, నీవే తీర్చని రాసి పెట్టుకుని బైబిల్లో పెట్టుకుని 2 రోజులు టైం ఉంటే ఒకరోజు అంతా ప్రార్థన చేసింది. మరుసటి రోజు ఉదయాన్నే లేచట పిల్లల్ని చేతబట్టుకొని స్కూల్ దగ్గరికి ఇడిచిపెడుతుందంట. ఆ తల్లి అనుకుంది, నేను ఎంత ప్రార్థన చేసినా, నేను ఎంత కష్టపడినా ఇక నా అప్పు తీర్చబడనే. ఎందుకంటే లక్ష కాదు, 2 లక్షలు కాదు, 5 లక్షలు కాదు, ఇంచుమించు 15 లక్షలు ఎవరిస్తారు, ఏ మనిషి ఇస్తాడు? ఇలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంటే ఆ రోజు అనుకుందంట, ఆన్లైన్లో, ఎందుకంటే హాస్పిటల్లో కానీ మిగతా మెడికల్ షాపులో స్లీపింగ్ ట్యాబ్లెట్లు ఎవరంటే నిద్ర మాత్రలు ఎవరు ఆలోచిస్తారు. ఆన్లైన్లో బుక్ చేసుకుందంట నిద్ర ట్యాబ్లెట్లు ఎక్కువ వేసుకొని నిద్రలో ఉండి నిద్రలోనే చనిపోవాలని చెప్పేసి ఎన్నో ప్లాన్లు చేసి అన్ని ట్యాబ్లెట్లు బుక్ చేసుకుందట. ట్యాబ్లెట్లు ఇంటికి రాగానే బిడ్డలందరినీ, ఇద్దరు పిల్లలు 10-11 సంవత్సరాలు, ఒక ఆడపిల్ల ఒక మగ పిల్లోడు. వాస్తవంగా జరిగిన సంఘటన ఇది.
దగ్గరికి హత్తుకొని వాళ్ళని ముద్దు పెట్టుకొని అలా చేతులు పెట్టుకొని ఏడ్చుకుంటూ స్కూల్ దగ్గర విడిచిపెట్టిందంట. ఇదే నా ఆఖరి జీవితం, ఈరోజు నైట్కి నేను చనిపోతాను, నా బిడ్డల్ని మరలా నేను రేపటి రోజున ఇదే స్థితిలో విడిచిపెట్టను, నాకు ఇది ఈ రోజుతో లాస్ట్ అని చెప్పేసి బాధతో కన్నీటితో అవమానాల మధ్య రేపటి రోజున నా బ్రతుకు ఏంటని, భర్త ఏమో ఎక్కడో ఉన్నాడు ఉద్యోగం చేస్తూ, వాడు బ్రతికేదో వాడు బ్రతుకుతున్నాడు, నన్ను ఆలోచించట్లేదని చెప్పేసి జీవితం భారం అయిపోయి బ్రతుకు బరువెక్కువైపోయి ఇంకొక ఆధారం కనపడక నేరుగా బిడ్డల్ని ఆ స్కూల్ దగ్గర విడిచిపెట్టి వాళ్ళని హత్తుకొని మరలా వచ్చింది. వచ్చి ఇంటికి వచ్చి ప్రార్థన చేసుకొని బైబిల్ తెరిచి ప్రార్థన చేసుకుంటుంది, ప్రభువా అన్ని పనులు చేయవలసినవి చేశాను, ఇక నాకున్న ఒకే ఒక్క దిక్కు నీవు మాత్రమే. హల్లెలూయా. శబ్దం గట్టిగా హల్లెలూయా. దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేసుకుంటే ఈలోపు ఒక ఫోన్ కాల్ వచ్చిందంట. ఎవరా ఈ సమయంలో అని చెప్పేసి ఫోన్ ఎత్తగానే ఆ సంఘానికి సంబంధించిన ఒక పెద్ద మంచి ధనవంతుడు, మంచి స్థితిలో ఉన్నవాడు, ఉన్నత స్థితిలో ఉన్నవాడు, ఆయన ఫోన్ ఎత్తాడట. ఏంటమ్మా ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నారు పిల్లలు ఏంటంటే తన సమస్య అంతా చెప్పుకుందయ్యా, నా కుటుంబం నాకే బరువైపోయిందయ్యా, నా జీవితం నాకే భారం అయిపోయిందయ్యా, భర్తున్నా పట్టించుకోవట్లేదు, పిల్లల వల్ల నాకు సమాధానం లేదు, వారిని చూసి నేను ఏడుస్తున్నాను, నా బ్రతుకేంటని అల్లాడిపోతూ బ్రతుకుతున్నానయ్యా. ఒక మాట నీతో చెప్తున్నాను, ఇంతవరకు ఎవరితో చెప్పలేదు, నీ రాత్రికి చనిపోవాలని సిద్ధం చేసుకున్నానయ్యా, డీటెయిల్స్ అన్ని లెటర్లో రాసి పెట్టాను, చనిపోదాం అనుకుంటున్నాను అనగానే ఆయన అడిగాడంట, ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు, ఏంటి నీ సమస్య అని అడిగితే తన బాధ అంతా చెప్పుకుంటే ఇంతకు ఎంత ఉందమ్మా నీ అప్పు అని అడిగాడంట. అయ్యా 15 లక్షలు అయ్యా, ఏ మనిషి ఇవ్వలేడు ఎంత డబ్బు అనగానే ఆయన అన్నాడంట, మొదట నీ మరణించాలన్న ఆలోచన ప్రక్కన పెట్టు, 15 లక్షలు నేను నీకు ఇస్తానని చెప్పాడంట. గట్టిగా చప్పలు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా. 2-3 గంటలు చావాలని సిద్ధపడుతున్నామె. వాస్తవంగా జరిగిన సంఘటన. 2-3 గంటలు ఆయన ఫోన్ చేసి 15 లక్షలు నేను ఇస్తాను, ఎక్కడున్నో చెప్పు అని చెప్పేసి డబ్బులు తీసుకొచ్చి ఆమె చేతుల్లో పెట్టారట. ఎప్పటికీ సజీవంగా దేవుని పరిచర్య చేస్తున్నామా. నేను ఒక మాట చెప్పనా, వాక్యం వినటం గొప్ప కాదు, వాక్యాన్ని ఏం చేయాలి? అంగీకరించాలి. నా దేవుడు నమ్మదగిన వాడు, ఎంతటి సహాయమైనా నాకు చేస్తాడని నమ్ము, విశ్వసించు. పాడైపోయిన నీ కుటుంబాన్ని మరలా నా దేవుడు కడతాడు. పాడైపోయిన నీ బిడ్డల జీవితాలు మరలా నా దేవుడు కడతాడు. కుప్పలా కోల్చబడిన నీ జీవితాన్ని మరలా నా దేవుడు స్థిరపరుస్తాడు. ఎప్పుడో చెప్పనా, వాక్యాన్ని విని ఆ వాక్యాన్ని నమ్మినప్పుడు. కాబట్టి నేను కోరుకుంటున్నాను, మనందరము మంచి నేలను పడిన విత్తనాలుగా ఉండాలి. అప్పుడే మనము నూరంతలుగా ఫలించుదుము గాక. ఈ మాటలు ప్రభు మన వినికిలు దీవించి ఫలభరితంగా మార్చునుగాక. అందరూ.